వీక్షకులకి నమస్కారం. వ్లాగ్లోకి స్వాగతం. మీరు చూస్తున్న ఈ చెరువులో చాలా చేపలు పాపం ఆక్సీజన్ సరిగ్గా అందక ఉపరితలంపైకి వచ్చి ఆక్సీజన్ కోసం అల్లల్లాడిపోతున్నాయి. ఆ దృశ్యాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. సాధారణమైన సెల్ ఫోన్ కాబట్టి మీకు వీడియో సరిగ్గా కనిపించవచ్చు, లేకపోవచ్చు. కానీ అక్కడైతే కొన్ని వేల కొద్దీ చేపలు సరైన ఆక్సీజన్ అందక చెరువులో నీరు కలుషితం అవ్వడంతో మరి ఊపిరి తీసుకోవడానికి ఇదిగోండి ఇలా పైకి చేరుకుని ఉపరితలం పైకి నీటికి అల్లల్లాడిపోతున్నాయి. మరి ఈ రకంగా ఆక్సీజన్ కోసం ఇంతగా అల్లల్లాడుతున్న ఈ చేపలు చెరువులోని నీరు కలుషితం అవటం వలన అదే రకంగా విపరీతంగా వర్షాలు కురిసి చెరువులోని ఆక్సీజన్ సమతుల్యత దెబ్బతినడం వల్ల ఈ రకంగా ప్రవర్తిస్తున్నాయి. మరి మనుషుల పరిస్థితి కూడా ప్రస్తుతం అలాగే తయారైంది. ఆగస్టు ముగుస్తున్నా, సెప్టెంబర్ వస్తున్నా, అక్టోబర్ వస్తున్నా కూడా దిగువ మధ్య తరగతి వాళ్ళు కూడా ఏసీలు ఆన్ చేసుకుంటే తప్ప నిద్ర పట్టని పరిస్థితులు ప్రస్తుతం మనకి కనిపిస్తున్నాయి. ఏమాత్రం ఏసీలు పనిచేయకపోతే ఆక్సీజన్ అందక మనుషులు కూడా అల్లల్లాడిపోతున్నారు. దానికి కారణం కాలుష్యం. మరి రకరకాలైన విధానాల్లో, పద్ధతుల్లోనూ మనకి వాతావరణంలో విపరీతంగా కాలుష్యకారకమైన వాయువులు కలుస్తున్నాయి. దీనికి అంతా కూడా మనుషులైన మనమే కారణం. వివిధ రకాలైన అనేక రకాలైన ఉత్పత్తులు మనకి దక్కాలంటే, సౌకర్యాలు దక్కాలంటే ఈ రకమైన కాలుష్యాన్ని వాతావరణంలోకి వెదజల్లకపోతే మనకి ఆ సౌకర్యాలు అందే పరిస్థితి లేదు. వాటికి మనం మరి వ్యసనం లాగా వాటికి మనం లోబడిపోయాం. దాని నిమిత్తం అనేక రూపాల్లో కాలుష్యం అనేది వాతావరణంలో చేరుకుంటుంది. దాంతో ఈ రకమైన ఉపద్రవాలు సంభవిస్తున్నాయి. ముందు ముందు మనుషులు కూడా ఆక్సీజన్ మాస్కులు పెట్టుకొని తిరగాల్సిన పరిస్థితులు వస్తాయని మనం అనేకమైన ఫ్యూచరిస్టిక్ సినిమాల్లో చూస్తూనే ఉంటాం. మరి ఇప్పుడు కూడా పరిస్థితి అలాగే ఉంది. ఈ కాలుష్యాన్ని ఆఖరికి చెట్లు కూడా సమతుల్యం చేయలేని పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. చెట్లకు కూడా పెద్దగా కొదవేమీ లేదు. అందరూ వీలైనంతలో వృక్షాలను పెంచుతున్నారు. ప్రభుత్వం కూడా అడవుల్ని రక్షించడానికి గట్టి ప్రయత్నాలే చేస్తుంది. ఆఖరికి ఈ వృక్ష సంపద కూడా ఈ కాలుష్యాన్ని సమతుల్యత చేయలేని, బ్యాలెన్సింగ్ చేయలేని పరిస్థితికి ఈ వాయు కాలుష్యం కానీ ఈ జల కాలుష్యం ఇవన్నీ చేరుకుంటున్నాయి. ముందు ముందు మానవుని యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంటుందో. ప్రస్తుతానికైతే ఏదో అలాగా గడుస్తుంది. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ నెలల్లో కూడా ఏసీలు పనిచేస్తే మా తప్ప, రాత్రిళ్ళు ఏసీలు పనిచేస్తే తప్ప నిద్ర పట్టని పరిస్థితిలో ఈ కాలుష్యాలు చేరుకుని ఉన్నాయి. ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.